ఈరోజు ఈ వీడియోలో మాణిక్యప్రభులు వారు ఏ ఏ తీర్థాలని సందర్శించారు, వాటి వివరాల గురించి తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు దూరమందున్న పుణ్యక్షేత్రములను సందర్శించుటకు ప్రభువు నిశ్చయించి శిష్యులందరినూ కళ్యాణికి పంపివేశెను. నూతనముగా చేరిన ఇద్దరు శిష్యులు మాత్రం వెంట ఉండి పరళి వైద్యనాథమునకు వెడలిరి. వైద్యనాథము ప్రాచీన పుణ్యక్షేత్రము. ఇచ్చట శంకరుని దేవాలయం ఉండెను. శంకరుని పూజించి భజన కీర్తనను పాడిరి. ఇదే సోమవారపు భజన. పిమ్మట ప్రభువు తులజాపురం వెళ్ళి భవానీ దేవతను సందర్శించి భజన కీర్తనను చెప్పిరి. ఇదే మంగళవారం భజన. పిమ్మట పండ్రేపురం పయనమైరి. పండ్రేపురం చంద్రభాగా నది అవతలి ఒడ్డున ఉన్నది. వరద వచ్చుడు చేత నది పొంగి దాటుటకు అసాధ్యముగా కనపడెను. ప్రభువు నదిని చేరినప్పటికీ చీకటి పడెను. అవతలి ఒడ్డున పడవేదిను కనిపించలేదు. యువతల రాత్రిని గడుపుటకు శిష్యులు భయపడిరి. ప్రభువు వారి కేసు చూసి నవ్వెను. ఇంతలోనే ఒక పడవవాడు పడవను తీసుకుని వచ్చి వీరిని సమీపించి పడవ ఎక్కించుకొని నదిని దాటించెను. అంతవరకు ఒక నావయన్ను అవతలి ఒడ్డున కనిపించలేదు. హఠాత్తుగా ఒక నావ వచ్చి తమ్ము దాటించుట శిష్యులకు ఆశ్చర్యము కలుగజేసెను. పండరీనాథుడే స్వయంగా వచ్చి తమ్ము నదిని దాటించినని వారు నమ్మిరి. నదిని దాటిన పిమ్మట ఇచ్చటి ఇసుక తిన్నెలో ప్రభు 5 దినములు అచ్చటనే భజనలు చేయుచు ఆనందించిరి. అనంతరము పాండురంగని దర్శించుటకు ప్రభు ఒంటరిగా బయలుదేరెను. తమ ఉద్దేశము ఎంతమాత్రము ఎవరికి తెలియనివ్వలేదు. చిరిగిపోయిన గుడ్డ పేలికలను తలకు చుట్టుకుని మురికితో నిండిన శరీరం కలిగి చూచుటకు అసహ్యముగా ఉండిన చండాలుడొకడు గుడి సమీపమునకు వచ్చి గుడిలోనికి ప్రవేశింపబోయెను. అర్చకులు అడ్డుపెట్టిరి. చండాలుడు చొరుచుకొని పోవుటకు ప్రయత్నించెను. అర్చకులు కొట్టిరి. అంతలోనే పాండురంగని మెడలోని పూలహారము చండాలుని మెడలో కనిపించెను. పాండురంగడు తన స్థలంలో గజగజ వణుకుచుండెను. ఇంతలో కళ్యాణి నగరంలో మాణిక్య ప్రభులు వీరేనని తెలుసుకొనిరి. అందరూ ప్రభు పాదంపై పడి క్షమాపణ వేడుకొనిరి. ప్రభువు చిరునవ్వు నవ్వి భయం లేదని అభయమిచ్చెను. దాదా మనోహరుడను ఒక అర్చకుని ఇంటిలో కొన్ని దినములు ప్రభు బస చేసెను. ప్రభువు ఉన్న దినములలో వేల కొలది రూప్యములు ఖర్చుపడెను. వేల కొలది జనులు ప్రభు దర్శనార్థమై నిత్యం వచ్చుచుండరి. పండ్రేపురంను విడిచి పూనా మీదుగా గిరినాథ్కు ప్రభు వెడలిరి. పూనాలో శిష్యవర్గ మందరును వారి వారి ఇండ్లకు పంపివైచి ప్రభు ఒంటరిగా కాలినడకను గిరినాథ్ బయలుదేరి. గిర్నార్ అనమాట అది. ఇక్కడ ఏదో టైపింగ్ మిస్టేక్ తప్పడింది. గిర్నార్ ఒక దత్తాత్రేయ స్థానము. బాబా గారి దయవల్ల, మా గురువు గారి దయవల్ల, దత్తాత్రేయ స్వామి వారి దయవల్ల నేను కూడా గిర్నార్ దర్శించానండి. కుదిరితే మీరు కూడా దర్శించండి. ఇచ్చటి నుండి బయలుదేరి ఉత్తర హిందూస్థానంలోని పుణ్యక్షేత్రములన్నీ దర్శించి కాశీ, ప్రయాగ, గయా, హరిద్వారము, గంగోత్రి, కేదారు, బద్రీనాథము, బద్రీనారాయణము వెళ్ళి మాహురి క్షేత్రం వచ్చిరి. పిమ్మట జగన్నాథం వెళ్ళి అచ్చటి నుండి బయలుదేరి తిరుపతి వచ్చిరి. అచ్చట కొన్ని దినములుండి వెంకటేశుని మీద భజన కీర్తన పాడిరి. ఇదే శుక్రవారం భజన. పిమ్మట గాన్గాపురం, కొల్హాపురము, నరసింహవాడి వెడల్రి. పిమ్మట మరొక దేశం వెళ్ళి మదోస వెళ్ళి కొన్ని దినములుండిరి. ఈ విధముగా భరతఖండంలోని పుణ్యక్షేత్రములన్నింటినీ దర్శించి ప్రభు కళ్యాణి వచ్చిరి. ప్రభువు యొక్క రాకకు కుటుంబంలోని వారందరూ సంతసించిరి. ప్రభు తీర్థయాత్ర చేయుచుండిన కాలంలో తాలూకాదారైన చిదంబరరావను నాయన నృసింహ తాత్యా వారిని హైదరాబాద్ తీసుకుని వెళ్ళి గొప్ప సన్మానం చేసిరి. చాలామంది హైదరాబాద్ వాస్తవ్యులు కట్నములను కానుకలను సమర్పించిరి. వంశపారంపర్యంగా వచ్చుచున్న యుదార స్వభావం కలవారు కనుక వచ్చిన ధనమును కూడా అదే విధముగా ఖర్చు పెట్టిరి. తాత్యా వారికి సంస్కృత పార్సీ భాషలయందు పాండిత్యము నుండెను. వేదాంత గ్రంథములు చదువుటలు వీరికి అభిరుచి మెండు. గురుగీతకు వ్యాఖ్యానము మహారాష్ట్ర భాషలో వ్రాసిరి. ఈ వ్యాఖ్యానం పేరు జ్ఞానశిఖ. అనిర్వాచ్యమను ఒక వేదాంత గ్రంథమును స్వతంత్రముగా రచించిరి. కళ్యాణిలోని ప్రభువు శిష్యలి మండలి యొక్క యోగక్షేమములను కాపాడుచుండరి. అన్నగారైన హనుమంత దాదా ఒక మునీశ్వరుడు, తపస్శాలి. శిష్యమండ యొక్క పారమార్థిక చింతను వీరు కాపాడుచుండరి. భక్త కార్య కల్పద్రుమ అను పదములతో ప్రారంభమగు ప్రభు బిరుదావలిని తాత్యావారు రచించి విద్వజ్జన యామోదమును బడిసిరి. ప్రభువును తన గాదీని ఒకదాన్ని కళ్యాణిలో స్థాపించవలసిందని తాత్యా వేడెను. ప్రభువు అంగీకరించి అటులనే చేసెను. ఆ శుభ సమయమున తాను రచించిన ప్రభు బిరుదావలిని తాత్యా మొదటిసారి చదివెను. అప్పటి నుండి శుభ సమయములందెల్లా దీనిని చదువుట మొదలిడిరి. వెంకమ్మ యొక్క యోగ సమాధి కళ్యాణిలో పరిపూర్ణతకు వచ్చెను. కళ్యాణిలో కొంతకాలము ఉన్న పిమ్మట గట్టంగొట్టి ఎను భయంకరారణ్యములోనికి ప్రభు వెడలెను. అరణ్య సమీపమున కర్కన్న హళ్ళి ఎను ఒక గ్రామము కలదు. బక్క ప్రభువుని సమాధి ఉండెను. ప్రభు ఆ సమాధికి మహాపూజ చేసి బక్క ప్రభువు మీద ఒక అష్టకమును చెప్పిరి. ఆ దినముల్లో యుద్ధము వచ్చుచున్నదని దేశమంతటా చెప్పుకొను దొడగిరి. అంటే అది సిపాయిల కలహం అన్నమాట, 1857 ఆ టైంలో. ఆ ప్రాంతంలో యుద్ధము జరుగుదనియను ప్రజలు భయపడవలసిన పని లేదనియను ప్రభు అభయమిచ్చిరి. ఈ అరణ్యంలోనే సటకాలను తయారు చేసిరి. సటకాలన ప్రభావము గల కర్రలు. ప్రభు యందు గాఢ విశ్వాసం కలవారికి మాత్రమే ఈ సటకాలనిచ్చిరి. ఈ సటకా ఇంటి ఎందుంచుకున్న ఇంటిలోని ఇతర దేవతా విగ్రహములతో పాటు దీన్ని కూడా పూజించుండిన ఏ విధమైన అరిష్టమును రాక ఎల్లప్పుడూ శుభమే అగుచుండునని నమ్మిక. ప్రభు కరస్పర్శ చేసి ఈ సమయమున తయారు చేసిన సటకములు కొన్ని వేలెప్పటికీ మాణిక్య నగరంలో ఒక గదిలో ఉంచబడి పూజింపబడుచున్నవి. ప్రభు విచ్చటి నుండి బయలుదేరి రేకులగి వెడల్రి. గోపాలబువ అను ఒక బ్రహ్మచారి ఒకడు ప్రభువును దర్శించి వారి వెంట వచ్చెను. గోపాలబువ యొక్క తండ్రి బక్క ప్రభు యొక్క శిష్యుడు. బక్క ప్రభు వద్ద రెండు కుక్కలుండెను. ఆ రెండు కుక్కలు చనిపోయి బక్క ప్రభు కృప వలన తన ఇంట తనకు పుత్రులై పుట్టినని గోపాలబువ తండ్రి యొక్క విశ్వాసం. బక్క ప్రభువే సమాధిని చెందిన పిదప మాణిక్య ప్రభు పేరుతో అవతరించరాని గోపాల్ బువ తండ్రి యొక్క నమ్మకం, మాణిక్య ప్రభులాగా అవతరించారని ఆయన యొక్క నమ్మకం అన్నమాట. అది మాణిక్య ప్రభువే బక్క ప్రభు అని భావించి మాణిక్య ప్రభువును గోపాల్ బువ తండ్రి పూజించెను. తన ఇద్దరు కుమారులో ఒకరైన గోపాల బువాకు మాణిక్య ప్రభులకు సేవ చేయుటకిచ్చి వేసెను. గోపాల బువ దృఢకాయుడు. ఒకప్పుడు ప్రభువును తన వీపు మీద నీడుకొని 10 మైళ్ళు తీసుకొని పోయాను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్కి జయ. ఒక విషయం తెలుసుకోవాలండి, ఎవరైనా సరే యూట్యూబర్సు మాణిక్య ప్రభు వారి గురించి ఏదైనా అంటే ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టినా, ఇష్టం వచ్చిన వీడియోలు చేసినా, దీంట్లో చూశారు కదా మాణిక్య ప్రభులు వారు ఎన్ని క్షేత్రాలు దర్శించారు. అట్లాగే శంకర భగవాన్ని కీర్తించారు, వెంకటేశ్వర స్వామి కీర్తించారు. ఇవన్నీ చెప్పాలి. చెబితే అప్పుడు ఆ మాణిక్య ప్రభు వారు దత్తాత్రేయ స్వామి మూడో అవతారం కాబట్టి అప్పుడైనా తెలుసుకుంటారు. అది మనం హిందువులు హిందువులే గొడవలు పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. అంటే మిగతా వాళ్ళతో పెట్టుకోమని కాదు, మనకి ఎన్నో ముఖ్యమైన గ్రంథాలు ఉన్నాయి, అవన్నీ చెప్పుకోవచ్చు శుభ్రంగా, మంచి మంచి వీడియోలు చేసుకోవచ్చు, అందరూ కూడా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.